నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. తిరుపతి భారతదేశంలోని అత్యంత ప్రధానమైన ఆధ్యాత్మిక నగరాల్లో ఒకటి. ఈ నగరం ప్రాచీన చరిత్రనే కాకుండా అనేక మఠాలు, స్వామీజీలకు ఆశ్రమాలకు నెలవై ఉండేది. పూర్వకాలంలో ఈ మఠాలకు ఆశ్రమాలకు సంబంధించి వందలాది ఎకరాల భూములు ఉండేవి. ఆ భూముల నుంచి వచ్చే ఫలసాయంతో అవన్నీ కూడా భక్తులకు ఉపయోగపడే విధంగా, స్వామీజీలకు ఉపయోగపడే విధంగా, వారికి ఫలాల్ని ఇచ్చే విధంగా ఉండేవి. కాలక్రమంలో అవి అంతరించిపోవటం, ఆ భూములు అన్యాక్రాంతం కావడంతో ఆ మఠాల ప్రాబల్యం అనేది క్షీణిస్తూ వస్తుంది. ఇలా తమ వైభవాన్ని కోల్పోయిన మఠాల్లో తిరుపతి వాసులకు చాలా సుపరిచితమైన మఠం ఏది అంటే గాలిగోపురం మఠం భూములు. గాలిగోపురం మఠం. ఈ మఠంకి దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. దీనికి వందలాది ఎకరాల పూర్వం ఉండేవి. పూర్వకాలంలో ఉత్తర భారతదేశం నుంచి వచ్చే వైష్ణవులు తిరుమల సందర్శించడానికి ముందు ఈ మఠంలో సేద తీరేవారు. అలాగే వారు అక్కడి నుంచి వస్తూ ఈ మఠానికి విలువైన కానుకలు కూడా ఇస్తూ ఉండేవారు. ఫలితంగా ఆ మఠం అనేది అత్యంత వైభవంగా వెలసిల్లేది అని చరిత్ర చెబుతోంది. ఈ మఠానికి ఉన్న వందలాది ఎకరాలు క్రమంగా తగ్గుతూ తగ్గుతూ పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి కేవలం ఎనభై ఐదు ఎకరాలు మాత్రమే ఉన్నాయి అని కొన్ని రికార్డులు చెప్తున్నాయి. ప్రస్తుతం అయితే ఎండోమెంట్ వారు చెప్తున్న దాని ప్రకారం అయితే సుమారుగా ఇరవై మూడు ఎకరాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అయితే ఈ ఇరవై మూడు ఎకరాల్లో ఒక్క అంగుళం కూడా మినహాయింపు లేకుండా మొత్తం ఆక్రమణలకు గురయ్యింది. ఆక్రమణదారులు దీన్ని ఆక్రమించారు. అక్కడ చాలా విలువైన భవంతులు, కార్యాలయాలు నిర్మించుకున్నారు. అనేక సంవత్సరాలుగా వాటి ఫలాలను అనుభవిస్తున్నారు. అయితే వారెవరికి కూడా వాటి మీద పూర్తి హక్కులు లేవు. ఈ మఠాన్ని ఎండోమెంట్ శాఖ స్వాధీనం చేసుకున్నప్పటికీ వివిధ కారణాలతో వారి పేరున పూర్తి హక్కులు ఇవ్వలేకపోయింది. అయితే ఈ ఆక్రమణదారులందరూ కూడా రాజకీయంగా, సామాజికంగా పలుకుబడి గల వ్యక్తులు కావడంతో వారిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు. ఏదన్నా ఒకసారి ఎండోమెంట్ శాఖ ఒక నోటీసు ఇస్తే వెంటనే వారు కోర్టులను ఆశ్రయించి స్టేలు తెచ్చుకొని ఏమీ తమకేమీ జరగకుండా తమను తామును కా కాపాడుకుంటూ వస్తున్నారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీరందరికీ కూడా ఆయన ఒక ఆశాకిరణంగా కనిపించారు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారు మీకు రెండు వేల రెండు జూలై నాలుగో తేదీన ఆయన ఒక జీవో జారీ చేశారు ఈ భూములకు సంబంధించి. ఆ జీవోకి ప్రాతిపదికత ఏమిటంటే క్యాబినెట్ సబ్ కమిటీ కొన్ని సిఫార్సులు చేసింది. ఏమిటంటే ఈ భూములను ఆక్రమించుకొని అనుభవిస్తున్న వారికి ఇది కేవలం అంటే గజాన్ని గజం భూమిని కేవలం ఐదు వందల రూపాయలకు వారికి ఇచ్చేయాలి. అంటే ఈ ఆక్రమించుకున్న వారు గజానికి ఐదు వందల రూపాయలు చొప్పున చెల్లిస్తే వారి పేరును పూర్తిగా హక్కులు లభిస్తాయి, రెగ్యులరైజ్ అయిపోతుంది. ఇటువంటి జీవో తేవడంతో ఆ రోజుల్లో సుమారుగా ఒక రెండు వందల ముప్పై అంటే సర్వే నంబరు రెండు వందల ముప్పై మూడులో కొంతమందికి ఉపశమనం లభించింది. ఆ తర్వాత దీనిని ఇలాగే దీన్ని రెగ్యులరైజ్ చేయించుకునే ప్రయత్నంలో ఈ ఆక్రమణదారులందరూ కూడా రాజకీయ నాయకుల వెంటపడటం, ఇప్పుడు ఈ ఆక్రమించుకున్న వారిలో కొంతమంది రాజకీయ నాయకులు ఉండటం, ఈ రాజకీయ నాయకుల్లో కొందరికి విద్యా సంస్థలు ఉండటం, కొంతమంది పెట్రోల్ బంకులు ఉండటం, కొంతమంది కార్యాలయాలు ఉండటం, ఇవన్నీ జరుగుతుంది. ఇది ఒకటి అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈ మిగిలిన భూములు అంటే మొదటి మొదటి దశలో ఇరవై మూడు ఎకరాల్లో దాదాపు పది ఎకరాలను ముందుగా కారు చౌకగా రెగ్యులరైజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారన్న సమాచారం వస్తుంది. నిజానికి ఈ భూములకు సంబంధించి ఇప్పటికే ఇరవై మూడు కేసులు పెండింగ్లో ఉన్నాయి కోర్టుల్లో. ఇవి ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు దీనిని రెగ్యులరైజ్ చేయడానికి ఆక్రమణదారులకు అనుకూలంగా ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఈ ఆక్రమణదారులకు అనుకూలంగా ఇట్లా చేయటం అనేది తప్ప అంటే నిజానికి మఠం భూములు కానీ ఎండోమెంట్ భూములను కానీ అమ్మే అధికారం ఎవ్వరికీ ఉండదు. నిజానికి ఎండోమెంట్ కూడా దీనిని ఒక మఠం నుంచి తీసుకుంది కాబట్టి దానిని అమ్మే హక్కు వీరికైతే ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీటిని కారు చౌకగా అమ్మే ప్రయత్నం చేస్తుంది. ఎంత కారు చౌకగా అంటే మనం నమ్మలేము. అది దాదాపు ఇప్పుడు ఈ ఉన్న ఈ భూముల విలువ తిరుపతిలో దాదాపు ఒక రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం చూసినా కానీ దాదాపు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువ ఉంది. దీనిని కేవలం లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు ఎకరానికి చొప్పున ఈ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఎలా మనం ఈ ఫిగర్కి ఎరవయ్యామంటే ఇక్కడ సుమారుగా మనం అనుకున్నట్టుగా ఇరవై మూడు ఎకరాలు ఉంది. కానీ మనం గజాల రకం చూస్తే ఒక ఎకరానికి నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు వస్తాయి. ఒక్కొక్క గజం విలువ ఈ రోజున రిజిస్ట్రేషన్ వాల్యూనే దాదాపు నలభై వేల వరకు ఉంది. అంటే ఒక్కొక్క ఎకరం విలువ దాదాపు ఇరవై కోట్ల రూపాయలు. ఇరవై కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న ఈ భూములను ఈ ప్రభుత్వం ఆక్రమణదారులకు కేవలం లక్షా ముప్పై ఐదు వేల రూపాయలకే వారి పరం చేయబోతోంది. దీనికి ప్రాతిపదిక ఏం తీసుకున్నారంటే, గతంలో ఒక త్రిసభ్య కమిటీని వేశారు. ఈ భూముల్ని ఎలా ఏం చేయాలి, ఎలా విక్రయించాలి అని చెప్పి ఒక కమిటీ వేస్తే, ఈ కమిటీ ఆక్రమణదారులకు ఎక్కడా ఇబ్బంది కలిగించకుండా ఒక నివేదిక ఇచ్చింది. వారు ఏం చెప్పారంటే, ఇది ఒక్కొక్క ఎకరాన్ని ఆక్రమించుకున్న వారికి లక్షా ముప్పై ఐదు వేలకు విక్రయం చేయాలి అని చెప్పి దీ ఇదే కమిటీని నివేదికను జగన్మోహన్ రెడ్డి హయాంలో సమర్పిస్తే దానిని ఆయన బుట్టదాఖలా చేశారు, దాన్ని పట్టించుకోలేదు. ఏంటి అంత విలువైన స్థలాన్ని ఇంత తక్కువగా మనం ఎందుకు చేయాలి, అది ఆక్రమణదారులకు ఎందుకు చేయాలని చెప్పి ఆయన చేయలేదు. సరే, ఆయన చేద్దాం అనుకుంటే దానికి సంబంధించి అనేక అనేక కోర్టు కేసులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన దిగిపోయిన వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీని మీద దృష్టి సారించింది. దృష్టి సారించి ఆ కమిటీ నివేదిక బూజు దులిపి దుమ్ము దులిపి దానిని మళ్ళీ ఆచరణలోకి తీసుకువచ్చే ప్రయత్నాలు చేసింది. చేయటమే కాకుండా దీనికి సంబంధించి హైకోర్టులో గతంలో ఒక వారు ఒక ఉత్తర్వులు ఇచ్చారు. దీని మీద ప్రభుత్వ స్పందన తెలియజేస్తే మేము కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి హైకోర్టు చెప్పింది. ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి వారు తుది తీర్పు ఇచ్చేందుకు వీలుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ కమిటీ నివేదికను మీరు మేము అమలు చేస్తాము అని చెబుతూ ఒక జీవోను కూడా జారీ చేసే ప్రయత్నంలో ఉన్నారు. నిజానికి కొంతమంది చెప్తున్న ప్రకారం ఏంటంటే ఇప్పటికే ఒక రాష్ట్ర జీవో జారీ చేశారని చెప్పి అంటున్నారు. అయితే ఆ రాష్ట్ర జీవో ఏదైనా ఉంటే దాన్ని బయట పెట్టాలి. ఒకవేళ జీరో జీవో జారీ చేయాలనుకుంటే ఆ జీవో వివరాలను కూడా ప్రజల ముందు ఉంచితే బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంతటి విలువైన స్థలాన్ని కారు చౌకగా ఆక్రమణదారులకు కట్టబెట్టే ప్రయత్నాన్ని ఎందుకు చేస్తున్నారు? గతంలో ఇటువంటి కేసుల సందర్భంలో చాలా స్పష్టంగా ఇట్లా ఇటువంటి ఆక్రమణలకు గురైన ప్రాంతాల నుంచి ఆక్రమించుకున్న వారిని తరిమి వేశారు. దీనికి సంబంధించి మీకు ఉదాహరణ, విజయవాడ సమీపంలోని మంగళగిరి వద్ద ఉన్న పానకాల స్వామి ఆలయ భూములను కొంతమంది ఆక్రమించుకుని వాటిని అనేక సంవత్సరాలుగా అనుభవిస్తూ ఉంటే, కొంతమంది దాని మీద కోర్టులో కేసు వేస్తే ట్రిబ్యునల్, ఎండోమెంట్ ట్రిబ్యునల్ వారిని అక్కడ నుంచి తొలగించాలని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరొక విషయం ఏంటంటే, మనం ఇందాక చెప్పినట్టు ఈ ప్రభుత్వ మఠం భూములను కానీ లేకపోతే ఎండోమెంట్ భూములను కానీ విక్రయించే అధికారం అనేది ప్రభుత్వాలకి ఉండదు, ఉండకూడదు కూడా. కానీ వారు ఏం చేస్తున్నారంటే ఇటువంటి జీవోలు తెచ్చి కమిటీలు వేసి వాటిని విక్రయించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి గతంలో తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం భూములు కొన్ని ఇతర రాష్ట్రాల్లో ఉంటే వాటిని విక్రయించడానికి కూడా వారు వెనుకంజ వేశారు. కేవలం వేలం వేయటం ద్వారా మాత్రమే వాటిని విక్రయించే ప్రయత్నం చేశారు. ఇలాగా కనీసం వేలం కూడా వేయకుండా అతి తక్కువ ధరకే ఈ మొత్తం భూములను అప్పజెప్పే ప్రయత్నం చేయటం అనేది నిజంగా ఖచ్చితంగా అది ఆక్రమణదారులకు మేలు చేసే అంశం అయితే సామాన్యులకు అది ఇబ్బంది కలిగించే అంశంగా ఉండబోతుంది. ఈ విషయంలో ఈ కూటమి ప్రభుత్వం తమ నిర్ణయాన్ని పునరాలోచన చేసుకోవాలి. ఎండోమెంట్ శాఖకు విలువైన భూములు ఉన్నాయి కాబట్టి వాటిని ఆ విలువ వారికి లభించే విధంగా చేయాలి. నమస్కారం.